సో పుష్ప 2 కేరళలో ఎందుకు ఫ్లాప్ అయింది? జెన్యూన్ హానెస్ట్‌గా అయితే మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. సో మన అల్లు అర్జున్ గారు నటించిన పుష్ప 2 అన్ని ఏరియాస్‌లో, అన్ని స్టేట్‌లో, ఇంకా మన ఇండియా కంట్రీలో, ఇంకా ఓవర్‌సీస్‌లో చాలా బాగా ఆడింది అని చెప్పుకోవచ్చు. కానీ పుష్ప 2 అనేది మన అల్లు అర్జున్ అన్న గడ్డ మీద, అదే మల్లు అర్జున్ అని పిలుచుకునే కేరళ ఆడియన్స్ అయితే పుష్ప 2 సినిమానైతే ఫ్లాప్ అయితే చేసినారని చెప్పుకోవచ్చు. 21 సినిమాల్లో 20 సినిమాలు అది ఎంత పెద్ద డిజాస్టర్ అయినా సరే అల్లు అర్జున్ అన్న ఫిల్మ్ అక్కడైతే బ్లాక్ బస్టర్ అవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ బద్రీనాథ్, నా పేరు సూర్య, నా ఇంటి పేరు ఇండియా. ఈ రెండు సినిమాలు అనేది ఎంత పెద్ద డిజాస్టర్ నేను సెపరేట్‌గా చెప్పను. కానీ అక్కడ ప్రాఫిట్ వచ్చి హిట్ అయిందని చెప్పుకోవచ్చు. Only pure craze of icon star Allu Arjun అని చెప్పుకోవచ్చు. కానీ పుష్ప 2 సినిమా ఎందుకు నచ్చలేదు? ఆడ మన పుష్ప 2 20 కోట్ల బిజినెస్ జరుపుకుంటే 8 కోట్ల షేర్ మాత్రమే అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. సో 12 కోట్ల నష్టంతో బిగ్గెస్ట్ డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఎంత పెద్ద డిజాస్టర్ టాక్ తెచ్చుకున్నా సరే హిట్ అయ్యే అల్లు అర్జున్ గారి సినిమాలు అక్కడ ఎందుకు పుష్ప 2 సినిమాని దేకలేదు ఇప్పటివరకు ఎవరికైతే అర్థం కాలేదని చెప్పుకోవచ్చు. తనకి స్టార్డమ్ క్రేజ్ పుష్ప సిరీస్ తర్వాతనే వచ్చింది అనుకుంటున్నారు. నో, మన బాలీవుడ్‌లో, కేరళలో అంటే హిందీలో ఇంకా కేరళలో ముందు నుంచి ఫస్ట్ ఫిల్మ్ నుంచే డబ్ అయి వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఆర్య కావచ్చు, ఆర్య 2 కావచ్చు, రేసు గుర్రం కావచ్చు, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఈ అన్ని సినిమాలు వచ్చేసరికి కేరళలో ఇంకా హిందీలో అయితే డబ్ అయింది అని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి మన అల్లు అర్జున్ గారిని చూడడం, వాళ్ళు ఎప్పుడు పాన్ ఇండియా వైస్‌గా ఎంట్రీసే ఆదరిస్తామని వాళ్ళు కూడా చూసి ఎంకరేజ్ అయితే చేసినారని చెప్పుకోవచ్చు. పుష్ప పార్ట్ 1 మన కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఓవర్‌సీస్ ఇంకా మన హిందీలో అయితే చాలా బాగా ఆడింది అని చెప్పుకోవచ్చు. హిందీలో ఏ లెవెల్‌లో దుమ్ము లేపిందో నేను సపరేట్‌గా చెప్పను. అలా బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ చేసిందని చెప్పుకోవచ్చు. కానీ పుష్ప 2 వై మల్లు అర్జున్ అని పిలుచుకునే ఆడియన్స్ పుష్ప 2ని ఫ్లాప్ చేసిర్రో రీజన్స్ అయితే ఇప్పటికైతే తెలీదు అని చెప్పుకోవచ్చు. దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. నేనైతే వాళ్ళకి చూడక అంటే చూడనీకి టైం దొరకకనో, వాళ్ళకి నచ్చకనో సినిమానైతే ఫ్లాప్ చేసినారని చెప్పుకోవచ్చు. కానీ అప్‌కమింగ్ మూవీస్‌ని ఈజీగా వాళ్ళు మన అల్లు అర్జున్ గారిని సినిమాని ఆదరిస్తారని నేనైతే అనుకుంటున్నా. సో దీని గురించి హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నాకైతే రీజన్స్ అయితే దొరుకుతలేదు. 21 సినిమాల్లో 20 సినిమాలు హిట్ చేసిర్రు. అది ఫ్లాప్ అయినా సరే, ఎంత పెద్ద డిజాస్టర్ అయినా సరే. కానీ పుష్ప 2 సినిమాకి హిట్ టాక్ వచ్చిన వాళ్ళకి ఎంకరేజ్‌మెంట్ అయితే చేయలేదు. ఇదొక్కటి నాకైతే మైండ్ పోతుంది అసలకి. సో దీని గురించి మీ హానెస్ట్ ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్‌గా అయితే నచ్చిందని అనుకుంటున్నా. Please support to us, like, share, subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you so much this video watching.